Hi friends, welcome to my channel. పర్టికులర్గా ఈ రీల్ నేను ఎందుకు తీస్తున్నానంటే చూడండి, టైలర్కి బాగా యూజ్ అవుతుంది, బిగినర్స్కి చాలా యూజ్ అయ్యే టిప్ చెప్తాను ఈ రీల్లో. చూడండి, ఈ సైజు బ్లౌజు 42 సైజు బ్లౌజు, పెద్ద బ్లౌజు. ఈవిడొచ్చేసి మనకి మీటర్ లైనింగ్ ఇచ్చారమ్మా, సరిపోతుందిలే కుట్టమ్మా, అడ్జస్ట్ చేసి కుట్టమ్మా అనేసి. సరేలే డైలీ కస్టమర్ అనేసి తీసుకున్నాను. ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 17, బాగా హెల్తీగా ఉంటారు కస్టమరు. 17 పొడవు ఉంటుంది ఖర్చులతో కలుపుకొని. ఇంత పెద్ద బ్లౌజ్కి మనకి మీటరున్నర అయినా పడుతుంది. బాగా సీనియర్స్ అయితే మీటర్ బావ అయినా పడుతుంది. నా దగ్గర నేను చిన్న బ్లౌజులు వస్తాయి కదా, వాళ్ళు 80 ప్యాకెట్లు ఇచ్చిన మీటర్ ఇచ్చిన క్లాత్ మిగులుతుంది. అదేం చేస్తానంటే నేను దాచిపెట్టుకుంటా, పడేయను. ఇలాంటి మనకి పెద్ద బ్లౌజ్ వచ్చినప్పుడు యూజ్ అవుతుంది అనేసి ఇది అదే టిప్ అండి. క్లాత్ ఏమి వేస్ట్ చేయొద్దు, దాచిపెట్టుకోండి. ఎక్కువ క్లాత్ ఉంటే పనికి వస్తుంది. వీడియో నచ్చినట్టే.